ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. హల్లెలూయా. దేవుడు ఏం అడుగుచున్నాడు మనుషుల్లో నుంచి చెప్పండి? పైన రాయబడింది, పొట్టేలను వధించిన 1000 నదులంత విస్తార తైలం అర్పించిన నా గర్భఫలము నీకిచ్చిన, ఇంకా రాయబడింది, ఇవన్నీ ఇచ్చినా నీ రుణము తీరదు. అయితే అసలు దేవుడు మనుషుల్లోంచి ఏమి కోరుకుంటున్నాడు? ఏం కోరుకుంటున్నాడు? కనికరము, ఇంకా ప్రేమించుట, దీన మనసు, ఈ మూడే ప్రభు కోరుకుంటున్నాడు. ప్రతి మనుషులో దేవుడు ఏం కోరుకుంటున్నాడు? ప్రేమించే మనసు, దీన మనసు. ప్రేమ కోరుకుంటున్నాడు నీలో ఆయన. ఏం కోరుకుంటున్నాడు? కనికరము కోరుకుంటున్నా నీలో ఆయన. దీన మనసు అంటే దీనులను కరుణించే మనసు ఆయన కోరుకుంటున్నాడు. అంతే, నీ నుంచి ఏమి దేవుడు ఆశించట్లా. దేవుడు బలి అర్పణలు కోరే దేవుడు కాడు. ఆయన నైవేద్యాల వలన సంతోషపడే దేవుడు కాడు కదా. ఎవరైనా యేసయ్య ఏం కోరుకుంటున్నాడు ఈరోజు మనము నేర్చుకోవాలి. మన నుండి మనుషుని దేవుడు ఏం కోరుకుంటున్నాడు? ఏది ఉత్తమో, ఏది మంచి మార్గమో, ఏది నీతో, ఏది అన్యాయమో నీకు తెలుసు. ప్రేమ, కనికరము, దీనత్వం ఏ కదా దేవుడు నిన్ను అడుగుచున్నాడు. ఇలా ఉండమని అడుగుచున్నాడు అంతే. ఆయనేమి మనం ఒక గొర్రెను సాదేమనుకోండి, ఏం ఆలోచిస్తాం దాని నుంచి చెప్పండి? ఒక గొర్రె ఆడది కొన్నామనుకో, అది పిల్లలు పెట్టి బాగా ఇంకా నాలుగైతే డబ్బులు వస్తాయని ఆశపడతాం. ఒక గేదెని కొన్నామనుకో, ఏం చేస్తాం? పాలు అమ్మితే డబ్బులు వస్తాయని ఆశపడతాం. మనం ఏ వస్తువును కొన్నా దానివల్ల రెట్టింపు కావాలని ఆలోచన చేస్తాం, అంతే కదా. ఏది కొన్నా ఒక పంట పొలం వేసిన దాని నుంచి మనం పిరికడిత్తనాలు వేస్తే ఒక బస్తా కావాలని ఆశ కలిగి ఉంటాం. కానీ దేవుడు అలా కాదు. మనుష్యుడు ఏది చేసినా దానికి ప్రతిఫలం రావాలని కోరుకుంటాడు. కానీ దేవుడు అంతా కాదు. దేవుడు కోరుకోవట్లా. నువ్వు చక్కగా జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు చెడుని విడిచిపెట్టాలని కోరుకుంటున్నాడు. నువ్వు మార్గంలో చక్కగా నిలబడాలని కోరుకుంటున్నాడు ఆయన. ఆయన నీ నుండి ఏం ఆశించట్లే. ఒక విషయం బైబిల్ గ్రంథంలో రాయబడింది, 1000 కొండల మీద పశువులన్నీ నావే కదా, పొట్టేల రక్తము నేను త్రాగుదునా, ఇవన్నీ నిన్ను సృష్టించినయి కావా అన్నాడు. అంటే ఏ అర్పణిచ్చి దేవుణ్ణి సంతోష పెట్టలేం మనము.
మనం చేసే పొరపాట్లు చేసుకుంటా ఏ అర్పణ తెచ్చి బలు అర్పించి దేవుణ్ణి సంతోష పెట్టలేము. దేవుడు దానికి ఇష్టపడేవాడు కాడు. ఆయన నీలో ఒకటే కోరుకుంటున్నాడు, నువ్వు బ్రతకటము, పొరుగు వారిని ప్రేమించటము, దీన మనసు కలిగి ఉండటం ఒక్కటే ఆయన కోరుకుంటున్నాడు. ఇంకా వేరే విషయం ఏమి అడగట్లా. దానికి కొంతమంది చాలా ఫీల్ అవుతారు, దేవుడు నాకు అన్యాయం చేశాడు, దేవుడు నాకు అలా చేశాడు. దేవుడు ఏమి చేయలే, నువ్వే చేతులారా చేసుకుంటున్నావు. దేవుడు ఇచ్చేవాడు ఉన్నాడు, అడుక్కునేవాడు కాదు. అర్థమవుతుందా? దేవుడు అడుక్కునేవాడు కాదు, ఇచ్చేవాడై ఉన్నాడు. సమస్తము సృష్టించిన సృష్టికర్త ఆయన. నీలో ఏం కోరతాడు ఆయన? నువ్వు బాగుపడాలని కోరతాడు. నీలో ఉన్న వ్యసనాలు, మత్తుకు బానిసైన నీ తత్వాన్ని తీసివేయమని బాధపడతాడు. నువ్వు బానిస అయిపోతుంటే పాపానికి దాని నుంచి విడుదల పొందాలని ఆశిస్తాడు. అంతేగాని దేవుడు నీలోంచి ఏమి కోరడు. మనుష్యుడు ప్రతి దానికి ప్రతిఫలము రావాలని ఆశిస్తాడు. కానీ ఆయన ప్రేమ స్వరూపి, తన స్వరూపాన్ని మనకిచ్చిన దేవుడు ఆయన. అందుకే నీలోంచి ఆయన ఏమి ఆశించట్లేదు. అందుకే ఇక్కడ అంటున్నాడు, మనుష్యుడా, చదువమ్మా, మనుష్యుడా ఏది ఉత్తమో చాలు. ప్రతి మనిషినికి తెలుసు, తెలుసా తెలియదా? ఏది మంచిది ఏది చెడు అనేది ఎవరికి తెలియదు? పసిబిడ్డలకు తెలియదు ఇది చెడు ఇది మంచిని తెలియదు. కానీ ప్రతి మనిషినికి తెలుసు, జ్ఞానము కలిగిన ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు మనకు తెలుసా తెలియదా మంచి ఏది చెడేదో? అయితే ఇక్కడ ఏం రాయబడింది అంటే ఏది మంచో ఏది చెడో తెలియజేయబడింది కదా. తెలియజేయబడిందా తెలియజేయబడలేదా? ఇది చెడు ఇది మంచి అన్నీ తెలియజేయబడ్డాయి. కానీ ఇక్కడ ఏది ఉత్తమో అది నీకు తెలియజేయబడి న్యాయముగా నడుచుకున్నటయు తెలిసి కూడా అన్యాయం చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? ఇంకేం కోరాడు ఆయన? కనికరం కోరాడు. కనికరం లేదు, ఏం లేదు. డబ్బులు కాడికి వచ్చే కలన్నీ ఉషే, ప్రేమ లేదు, ఏం లేదు. అర్థమైందా? ఇప్పుడు నా దగ్గర ఉంది ప్రేమకు పెడితే నాకెవడు పెడతాడు? అది కూడా పోయింది. దీన మనస్సు. నాకున్న వస్త్రాలు ఇచ్చాను అనుకో, మళ్ళీ నాకు రేపు మళ్ళీ ఎవడు కొనుక్కుంటాడులే కదా. ఏం ఆశపడుతున్నాడు మనిషి? ఇవన్నిట్లో ఏమి ఫాలో అవ్వట్లా. దేవుడు ఏమంటున్నాడు? దీన మనసు కలిగి ఉండమంటున్నాడు, ప్రేమించమంటున్నాడు, కనికరించమని. ఇవన్నీ ఏం లేవు. ఉందా? కనికరం లేదు, ప్రేమ లేదు.
పక్క వాళ్ళని ప్రేమించే తత్వము లేదు. మనకంటే ఇంకొంచెం బాగుపడుతున్నారంటే వీళ్ళు ఎప్పుడు పాడైపోతారా అన్నట్టుకుంటారు కొంతమంది. అర్థమవుతుందా? ఆ స్థానంలో ఆలోచిస్తున్నారు మనుషులు. వాళ్ళు బాగా బాగుపడుతున్నారు, నేను ఎన్ని సంవత్సరాలు మేము చర్చి పోయినా నాకేమి ఫలితము? ఈ ఏడుపు మళ్ళీ లోపల ఉన్నాయి, లోపలనే ఉంచుకొని మార్పు లేక మళ్ళీ ఏడుపు ఒకటి. ఏం చేస్తారు? పక్కనున్నోళ్ళు బాగుపడుతున్నారు. నేను దేవుడు ఒక మాట అంటాడు, ఏమంటాడంటే, దుష్టుల దుష్టు చూసి నువ్వు మచ్చర పడకో, వాళ్ళు చేసే పొరపాట్లు నువ్వు చెయ్యకు అన్నాడు. ఏమన్నాడు? దుష్టుడు బాగుపడుట చూసి నువ్వు వాడిని చూసి అయ్యో వాడు బాగుపడుతున్నాడే, నేను ఇంకా బాగుపడకపోవట్లేదే, అసలు దేవుణ్ణి నమ్మినాక నేను బాగుపడట్లేదు కదా, వాడు చూడు ఎన్ని తప్పులు చేసినా, ఎంత సారాయి తాగినా, ఎన్ని మోసాలు చేసినా, ఎన్ని పాపాలు చేసినా వాడు బాగా ఇల్లు మీద ఇల్లు కడుతున్నాడే, డబ్బులు వాడి చేతిలో ఉంటున్నాయే, దర్జాగా తినాలనుకున్న తింటున్నాడే, తాగాలనుకున్న తాగుతున్నాడే, కట్టుకోవాలనుకున్న వస్త్రాలు కట్టుకుంటున్నాడు, దర్జాగా తిరుగుతున్నాడు, బండి ఉంది, అన్నీ ఉన్నాయి అని నువ్వు మచ్చర పడకు. ఎవరంటున్నాడు? దేవుడు అంటున్నాడు. అటువంటి వాణ్ణి చూసి నువ్వు నిన్ను నువ్వు తక్కువ చేసుకొని మాట్లాడకు. తెలుసా ఏమంటున్నాడు? నువ్వు వాణ్ణి చూసి, అటువంటి వారిని చూసి నువ్వు మచ్చర పడద్దు, అటువంటి వారిని చూసి నిన్ను నువ్వు హేళన చేసుకోవద్దు, నిన్ను నువ్వు తగ్గించుకోవద్దు. అది ఈ లోకం వరకే. అర్థమవుతుందా? అది ఈ లోకం వరకే పరిమితము, వారికి పరలోక రాజ్యంలో స్థానము లేదు. ధనవంతుడు అన్నాడు, నా ప్రాణమా తినుము, సుఖించుము, హాయిగా ఉండు, ప్రశాంతంగా ఉండు, నీకు మంచిగా ఇల్లు కట్టి దాని నిండా ధాన్యం సమకూర్చాను, డబ్బుకు కొరత లేదు, గుడ్డలకు కొరత లేదు, తిండికి కొరత లేదు, ఈ సంవత్సరం కాకుండా ఇంకా 4 సంవత్సరాలు కరువు వచ్చిన నా ప్రాణమా నీకే హాని లేదు, హాయిగా బతుకు అన్నాడు. దేవుడు ఏం చేశాడు? ధనవంతుని పానం తీసుకున్నాడు, పేదవాడి పానం, ఇద్దరు చనిపోయారు. చనిపోయినాక ధనవంతుడు ఎక్కడున్నాడు? మరి నీకు కావాలా ఏమ్మా? మీకు కావాలా? వాళ్ళు బాగుపడుతున్నారు, వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా బాగుంటున్నారు, వాళ్ళు అన్నీ బాగా అనుభవిస్తున్నారు, వాళ్ళు తినాలన్నది నీకు మరి అన్నీ ఇక్కడ కట్టుకొని ఉంటేనే అక్కడ నీకు స్థానం. యుగ యుగాలు నీతో ఉండాలని ఆయన కోరుతున్నాడు. హల్లెలూయా. నీవు తనతో జీవించాలని కోరుకుంటున్నాడు. వీధుల్లో నువ్వు నడవాలని ఆశపడుతున్నాడు. వాళ్ళు బెత్త చేపించుకుంటే అబ్బా ఆమె చేయించుకుంది, ఇవన్నీ నీకు అవసరంలా, నీ కాళ్ళ కింద ఉంటుంది అది. ఏసు రక్తమే జయం. ప్రకటన గ్రంథం చదువుకోండి, బంగారు వీధులు ఉంటాయి. అర్థమవుతుందా? ఏం కావాలి నీకు? పక్కనున్న వాళ్ళని చూసి ఎప్పుడు మచ్చర పడకు, నిన్ను విలువైన రక్తము చేత కొన్నాడు ఆయన. ఆయన ఇప్పటికి కూడా నిన్నేం అడగట్లే. ఆయన ఏమి నీలోంచి ఆశించట్లా. ప్రేమ కలిగుండు, దీన మనస్సు కలిగుండు చెప్తున్నాడు ఆయన. మనకు అన్నీ తెలుసు కానీ చెయ్యం, అన్నీ తెలుసు కానీ పాటించం. ఇంకా హోషేయ గ్రంథము 6వ అధ్యాయము 6వ వచనం చదవండి. అంటున్నాడు, నేను బలిని కోరట్లేదు. ఏమంటున్నాడు ఆయన? గొర్రెలు పొట్టేలు వధించి నాకు బలి అర్పించటం అని నేను కోరట్లా.
బలిని కోరను గాని
నేను బలిని కోరను గాని
కనికరమునే కోరుచున్నాను.
కనికరము కోరుచున్నాను.
దహన బలి కంటే దేవుని గురించిన
దహన బలి కంటే దేవుని గూర్చిన జ్ఞానము నాకిష్టమైనది చాలు.
నాకిష్టమైనది.
ఏం కోరుతున్నాడు దేవుడు? సర్వ పాపాలు చేసి ఒక గొర్రెని తీసుకొచ్చి మందిరం ముంచి వధించి వంట చేసి 100 మందికి పెట్టమనలా దేవుడు. అర్థమవుతుందా? సర్వ పాపాలు చేసి ఒక గొర్రెని తీసుకొచ్చి వధించి అందరికి బంతి పెట్టి పాపం కడుక్కుంటానికి లేదు. దేవుణ్ణి ప్రేమించే జ్ఞానము మనకు కావాలని కోరుకుంటున్నాడు. అది నాకు ఇష్టం అంటున్నాడు. ఆయన్ని వెతికే జ్ఞానము నాకు ఇష్టం అంటున్నాడు. ఎవరిని? దేవుణ్ణి వెతికితే నువ్వు ఇష్టపడతాడంట. అది నీవిచ్చేది ఆయనకి. ఏం కావాలంటున్నాడు? జ్ఞానము, దేవుని జ్ఞానము. దేవుని జ్ఞానం ఎవరికి ఉంటుంది? నమ్మిన వాళ్ళకు ఉంటుందా? నమ్మని వాళ్ళకు ఉంటుందా? నమ్మని వాళ్ళకు ఉంటుందా? జ్ఞానం లేని వాళ్ళు కొంతమంది ఉంటారు, చూసుకుంటూ కూడా మాట్లాడతారు. వాళ్ళ కళ్ళు మూయబడ్డాయి, వాళ్ళు చూసి కూడా మాట్లాడతారు, తప్పైనా తప్పని చెప్పలేరు, సమర్థించుకుంటారు. కానీ దేవుని సన్నిధి ఎరిగిన నీకు అంతరాత్మ గద్దిస్తుంది, ఇది తప్పు, ఇది పొరపాటు, ఇది నువ్వు చేయకూడదు. అందుకనే దేవుని జ్ఞానము కలిగి ఉండుట నాకు ఇష్టం అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఏ జ్ఞానం కావాలి? దేవుని జ్ఞానం. బలి అవసరం లేదు నాకు, అర్పణ అవసరం లేదు నాకు, ఒక 100 మందికి వంట చేసి పెట్టడం నాకు అవసరంలా, ఒక 10,000 హల్లెలూయా, ఒక 10,000 కట్ట తీసుకొచ్చి కానుక బాక్సులు ఎత్తే నాకు ఇష్టం అని చెప్పలా. విధవరాలు 2 కాసులు వేసిందంట. కట్టలు కట్టలు వేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఆమెను ఎందుకు అన్నాడు చెప్పండి? దేవుని జ్ఞానము కలిగి ఉండాలి, హృదయపూర్వకంగా మన అర్పణ ఉండాలి. అయితే ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, దేవుని జ్ఞానము కలిగి అంటే నా జ్ఞానము నన్ను ఎరిగి నన్ను స్తుతించి నన్ను ఘనపరిచే విధంగా నీవు ఉండాలి. అది నాకు ఇష్టం, అదే నాకు చాలు, నువ్వేం నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏ బలి అర్పణ నేను నిన్నులోంచి కోరట్లా. వెనకటి బలు అర్పించారు, ఇప్పుడైతే చచ్చిపోతాం అయ్యా నరిపియాలంటే కూడా, తెలుసా?
ఏ చిన్న పొరపాటు చేసినా కానీ కోడెలు, గొర్రెలు, పొటేళ్ళు, పక్షులు, పశువులు, ఎద్దులు ఇవన్నీ బళ్ళు అర్పించేవాడు. ఇప్పుడైతే అసలు అమ్మో అన్ని బళ్ళు అర్పించాలంటే మామూలుగా ఉండదు. దావీదు మందసము తీసుకొచ్చేటప్పుడు కొంత దూరం పోవటం, ఒక 10 అడుగులు దూరం పోగానే మళ్ళా బలి అర్పిస్తున్నారంట. అయితే అసలు దారంతా రక్తమై ఉండొచ్చు నాకు తెలిసి. ఇప్పుడైతే మన వల్ల కూడా కాదు కదా. అటువంటి వాటి నుంచి కూడా దేవుడు ఏం చేశాడు? కలువరి సిలువ అర్పించాల్సిన అవసరం లేకుండా మనుషునికి చేశాడు. విలువైన రక్తము చేత మనల్ని కొన్నాడు. అందుకు ప్రతిగా నిన్నేమడుగుతున్నాడు? నువ్వు నీతిగా న్యాయముగా జీవించాలని ఆయన కోరుకుంటున్నాడు, అంతే. నాలాగా సిలువకెక్కి రక్తం అంతా గార్చమల్లా, లేకపోతే ఒక బాటిల్ నాకు ఈమల్లా దయ్యాలు అడిగినట్టు. అర్థమైందా? ఏమడుగుతాయి దయ్యాలు? ఇదిగో ఊర్చివన్న పాసి ఉండి ఎవరు లేనప్పుడు 3 బాటల కాడ పెట్టిరా. ఇదిగో నాకు ఒక కోడి కావాలి, నాకు ఆ మధ్యలో మొక్కావు కదా ఒక ఏట కావాలి. అర్థమైందా? ఇదన్నీ నేను అనుభవించాను. ఏమడుగుతాయి? నువ్వు వాడ గొయ్యలేదనుకో నీ పని అయిపోయినట్టే. అర్థమైందా? మనోడు ఒకడు ఉండు, ఆటో తోలుతా తోలుతా ఊకుపోక నీ కాడికి అది తెత్తానంట. వాడికే వినపడుతున్నాయంట సౌండ్లు, ఎవరికి వినపడతలా. అర్థమైందా? ఏసు రక్తమే వాడికే వినపడుతున్నా. అరే నాకు ఇత్తానన్నావు కదరా, కొత్తానన్నావు, వాడి పిచ్చి లేచింది వాడికైతే. ఎందుకు అనాలా, అవసరమా? అర్థమవుతుందా? కానీ మన దేవుడు నువ్వు నాకు బలి వద్దు అంటున్నాడు. నువ్వు బలి నీతిగా జీవిస్తే అది చాలు అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఒకటి, మనం ప్రేమిస్తే ఏం చేయబడుద్ది కదా? మన పొరుగు వారిని ప్రేమించడం వల్ల ఏమొస్తుంది మనకి? కచ్చలు వస్తాయా? ప్రేమే కదా. ఒకరి వల్ల దయ చూపటం వల్ల ఏమొస్తుంది నీకు? మంచి పేరు వస్తుంది కదా. దీన మనసు కలిగి ఉండటం వల్ల ఏమొస్తుంది? గొప్ప పేరు వస్తుంది. తెలుసా మీకు? ఎవరైనా ప్రేమించామనుకో నీ చుట్టుపక్కల శత్రువులు ఉండరు. కరుణించే మనసు ఉందనుకో, అబ్బో ఈమె చాలా ప్రేమ కలిగింది, మంచి పేరు వస్తుంది. దీనివల్ల దేవుడికి ఏం ప్రయోజనం? మీరు ఆలోచించండి. ఇప్పుడు ఒకరికి పెట్టడం వల్ల, ఒకరిని ప్రేమించడం వల్ల దేవునికి ఏమైనా ప్రయోజనమా? అది కూడా మనకే కదా. అంతేనా? ఇంకేమన్నా స్వార్థం ఉందా చెప్పండి? ఎవరినైనా ప్రేమిస్తే మనకు ప్రేమ రిటర్న్ వస్తుంది, వాళ్ళు కూడా ప్రేమిస్తారు. ఎవరికైనా ఇచ్చామనుకో, అబ్బో ఈ తల్లి బంగారు తల్లి ఇంకా అనేక సంవత్సరాలు బతకాలి అని దీవెన వస్తుంది. దానివల్ల ఎవరికి? మనకే. ఆశీర్వాదం కూడా మనకు రావాలనే కోరుకుంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఏం కోరుకుంటున్నాడు? ఎంతప్పటికి మనం బాగుపడాలి, బాగుండాలనే దేవుడు కోరుకుంటాడు. కానీ కొంతమంది ఎలా ఉంటారంటే చేయలేరు, రావు.
ఏం రావు? ఆశీర్వాదాలు రావు. వాళ్ళ మార్పు లేదు కాబట్టి అవి రావు వాళ్ళకి. కక్షలు, దేశాలు, అసూయలు ఇవన్నీ ఎవరిలో ఉంటాయి చెప్పండి? దేవుణ్ణి విడిచిన మనసులో ఉంటాయి అన్నీ. దేవుణ్ణి కలిగిన హృదయంలో అయ్యి ఉండవు. ఇక్కడ దేవుడు ఏమంటున్నంటే బలిని నేను కోరట్లేదు. అది కూడా ఆయనలో స్వార్థం లేదు. నువ్వు ప్రేమిస్తే ప్రేమించబడతావు, నువ్వు బలి అర్పించగాకు నాకు అవసరం లేదు, నా జ్ఞానము కలిగి ఉంటే చాలు అంటున్నాడు. హల్లెలూయా. మార్కు సువార్త 12వ అధ్యాయము 33వ వచనంలో ఉంది మాట చదవండి. పూర్ణ హృదయముతోనూ పూర్ణ వివేకముతోనూ పూర్ణ బలముతోనూ ఆయన ఆరాధించాలంట. ఆయన కోరుకునేది ఇదొక్కటే, నెంబర్ 1 పాయింట్ చదువు, బాగా గుర్తుపెట్టుకోండి. 12 12 పూర్ణ హృదయముతోను, 33 పూర్ణ వివేకముతోను పూర్ణ బలముతోను ఆయన ప్రేమించుటయు, తన పొరుగు వారిని ప్రేమించుటయు చాలు. హోమాలు చేసిన దానికంటే కూడా గొప్పది అంటున్నాడు. ఏం కోరుతున్నాడు మనిషి నుంచి దేవుడు తెలుసా? నీ పూర్ణ హృదయముతో ఆరాధించటము, నీ పూర్ణ జ్ఞానముతో ప్రభువుని వెతకటము, నీ పూర్ణ బలముతో దేవుణ్ణి ఘనపరచటం దేవుడు కోరుకుంటున్నా. నీ నుండి ఏం ఆశించట్లా. ప్రతి మనిషి నుండి దేవుడు ఆశించేది ఒక్కటే, నీ పూర్ణ హృదయముతో ఆరాధించాలి. కొంతమంది ఆరాధన జరిగేటప్పుడు ఎలా ఉంటారు తెలుసా? కళ్ళు తెరిచి అటు ఇటు చూస్తూ ఉంటారు, ఏం వస్తుందో నాకు అర్థం కాదు. ఆరాధన చేసేటప్పుడు ఆత్మలో పరవశిస్తూ దేవుని స్పర్శ తలుగుతూ దేవుని ఆత్మచేత నింపబడుతూ దేవునిలో ఆనందంగా లీలమవుతారు కొంతమంది. కొంతమంది ఆమె చీర బాగుంది, ఎంత అయిందో, ఏమో పక్కన ఆమె ఏందో మాట్లాడుతుంది, ఓ ఈమెందో మాట్లాడుతుంది, నీకెందుకు ఆమె మాట్లాడితే. ఇంకొంతమంది ఇంక మొత్తుకుంటారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు. అర్థమైందా? ఏం చేస్తారు దేవుణ్ణి ఆరాధించేటప్పుడు? మనసు ఈడు ఉంటుంది, మనసు ఏమో ఇంటికాడ ఉంటుంది, మనిషి ఏమో ఈడుంటారు. దేవుడు ఆరాధించే సమయంలో నిర్లక్ష్యంగా ఉంటారు, ఎవరి కాళ్ళ అన్నట్టుగా. ఏదో వచ్చా, చూసాం, విన్నా, వెళ్ళాం, ఏం ఎక్కువ లోనికి. మందిరానికి ఎందుకు వస్తున్నాం? పూర్ణ హృదయముతో ప్రభువుని ఆరాధించటానికి. హల్లెలూయా. పూర్ణ జ్ఞానముతో దేవుణ్ణి వెతకటానికి, పూర్ణ బలముతో. కొంతమంది బలమంతా పోయాక ఏముందంట, ఏం చేయాలనుందంట? బలమంతా పోయాక ఏముందంట? పాడాలనుందంట. ఇంకా బలం పోయినాక ఊపిరి పట్టుకుంటుంది, ఈడ గట్టిగా పాడలేము, స్వరం రాదు. ఏం చేయాలనుంది? పాడాలనుంది. కళ్ళు పోయినాక చదవాలని ఉంది. ఒక జోక్ జరిగింది ఈ మధ్యలో.
ఒక తల్లి అన్నది, నేను చచ్చే వరకు నా కళ్ళు బాగా కాని రావాలన్నది. నేనన్నా మంచిదే కదమ్మా అన్న. అంటే ఎందుకు అన్నది, నేను బైబిల్ బాగా చదవాలని. మరి ఇచ్చినప్పుడు ఏం చేసినావన్నా? అంతేగా, తప్ప నా ప్రశ్న? నీకు దేవుడు 70 సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు అనుకో, ఈ 70 సంవత్సరాలు ఏం చేసినావు? చచ్చే వరకు దృష్టి ఉండ మంచి కోరిక కాదనట్లా, ప్రభు అనుగ్రహిస్తే సంతోషం. కానీ ఈ 70 సంవత్సరాల బైబిల్ తెరవకుండా 70 సంవత్సరాల తర్వాత బైబిల్ తెరవాలని ఆశ, అది ఎంత స్వార్థం చెప్పండి కదా. అట్టుంటాయి కొంతమంది కోరికలు. అర్థమవుతుందా? బలమం ఉన్నప్పుడు దేవుని స్తుతించడానికి, ఆరాధించడానికి సమయం ఇవ్వరు. బలం ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో గడపటానికి ఆలోచన ఉండదు. బలంతో ఏం చేయాలి? ఎన్నో చేయాలి కార్యాలు. అర్థమైందా? బలమంతా పోయినాక చేతకానప్పుడు, ఎవరు పట్టించుకున్నప్పుడు అప్పుడు ఏమొస్తుంది? దేవుడా నన్ను ఎందుకు సృష్టించినవయ్యా, నాకెందుకయ్యా ఈ కష్టాలు? బలం ఉన్నప్పుడు మరి రావే మందిరానికి. అర్థమవుతుందా? బలం ఉన్నప్పుడే నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ హృదయముతో, నీ వివేకముతో కోరుకుంటున్నా.